ఇప్పుడు మనం ఉన్నది పొన్నూరు నియోజకవర్గం uppalapadu గ్రామంలో అండి. ఇక్కడికి ఈ పక్షులు అనేవి ప్రతి ఏటా వలసలు వచ్చి ఇక్కడే గుడ్లు పెట్టి పొదిగిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్తాయంట. మనం చూడొచ్చు, మధ్య మధ్యలో వాటికి ఆహారం ఏర్పాటు చేయడానికి ఒక స్తంభం లాంటిది ఏర్పాటు చేసి దాని మీద ఆహారం అనేది పెట్టడం చేస్తూ ఉంటారంట. మొత్తంగా ఇక్కడ పక్షులు దాదాపు 5, 6, 7 రకాల పక్షులైతే ఇక్కడికి ప్రతి ఏటా వస్తూ ఉంటాయంట. ఆ పక్షులు ఆవాసం ఏర్పాటు చేసుకొని గుడ్లు పెట్టి గుడ్లు పొదిగేంత వరకు ఇక్కడే ఉండి ఆ పిల్లల్ని మళ్ళీ అవి వాటి దేశానికి పట్టుకెళ్తూ ఉంటాయంట. వివిధ దేశాల నుంచి ఇక్కడికి పక్షులు రావటం జరుగుతూ ఉంటుంది. ఆ పక్షులు వచ్చిన తర్వాత ప్రతి పక్షి కూడాను ఆ పక్షులు గుడ్లు పొదిగిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళటం జరుగుతుందన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు, వివిధ రకాల పక్షులు మనకి కనిపిస్తూ ఉన్నాయి. మనకి బోర్డ్స్ ఏర్పాటు చేసి ఆ పక్షుల యొక్క వివరాలను కూడా మనకి పెట్టారు. మనకి ఒక్కొక్కటి ఆ గుడ్లు 3 నుంచి 5 ఒకటి పెడితే 6 నుంచి 12 గుడ్లు ఒకటి, అలా ఒక్కొక్క పక్షి ఒక్కొక్క దీనిగా ఇక్కడ ఆవాసంలో ఉంటుండి వాటి పిల్లల్ని పొదిగి ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటాయంట. గవర్నమెంట్ తరపున వాటికి ఆవాస కేంద్రంలోని సౌకర్యాల అర్థం ఇక్కడ కంప్లీట్ గా ఒక బర్డ్ శాంక్చురీని ఏర్పాటు చేసి వాటికి ఆహారం అందించడం, వాటిని ఎవరు అంటే ఇక్కడ సెక్యూరిటీని ఏర్పాటు చేసి చాలా పటిష్టంగా వాటి ఆవాస కేంద్రాలను కాపాడుతూ వస్తున్నారు గవర్నమెంట్. చూసారు కదా uppalapadu bird sanctuary. మరొక ఇంట్రెస్టింగ్ అంశంతో మేము ముందుకు వస్తాం. Stay with us.